హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ దండేపల్లి శ్రీను. ఇవాళ ఒక పరిశాన్లో అద్భుతం చేసిన. ఇప్పుడు నేను అమెరికాలో అట్లాంటాలోని మెట్రో స్టేషన్లో ఉన్నాను. ఇక్కడ మెట్రో చూడండి ఒకసారి. ఏమబ్బా, మన హైదరాబాద్లో ఉన్న మెట్రోనే అందంగా అనిపించింది. మెట్రో అయితే ఓకే అంటే ఓకే, కానీ అమెరికాలో మెట్రోలో కూడా ఒకసారి ప్రయాణం చేయాలని చూద్దాం, ఎక్స్పీరియన్స్ చూద్దామని దీనికోసం అరి గోసలు పడినా. అమ్మ, దీన్ని రీచ్ కావడానికి మామూలు కష్టపడి బాబా. మీకు చూస్తే కనబడుతుంది కొంచెం చెమటలు. చూడండి, ఇదే మెట్రో. అమ్మ, ఇక్కడ దాకా వచ్చుడు ఒక లెక్క అయితే, ఇక్కడికి వచ్చినాక దీంట్లో టికెట్ కొనుక్కోవడం ఇంకొక పెద్ద సవాల్ అనమాట. చాలా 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 పెద్ద ఎక్స్పెరిమెంట్ చేసిన అనుకోరాదు. మొత్తానికి చూపిస్తాను మీకు మెట్రో. ఇదే మెట్రో. మొత్తానికైతే అమెరికాలో మెట్రో ఇట్లున్నది. ఇంకా చూద్దాం మస్తు. జర మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, జర సపోర్ట్ చేయరి. మీ సపోర్ట్ ఉంటే ఇంకేమైనా చేద్దాం, ఎట్లయినా చేద్దాం, ఎంత కష్టమైనా భరిద్దాం. Thank you. IMDS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.